అందరికీ నమస్కారం. మనం అనంతపురం జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi మండలం జంబుగుంపల పంచాయతీ కొలిమిపాలెం హై స్కూల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణం వద్ద ఉన్నాం. ఒక్కసారి ఇది పూర్తిగా మీరు గమనించవచ్చు. చూడండి, ఇది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కోసం ఏర్పాటు చేసిన కాంపౌండ్ వాల్. చూసారా ఒకసారి బాగా గమనించ చూసారా ఒకసారి బాగా గమనించండి. ఇది స్కూల్ పాఠశాలకు ఏర్పాటు చేసిన రక్షణ వాల్, అంటే కాంపౌండ్ వా వాల్ ఇది. ఒక్కసారి దీని స్థితిగతుల గురించి ఈ పాఠశాల తల్లిదండ్రుల కమిటీ చైర్మన్తో కూడా వివరణ తీసుకొని మీకు తెలిపే ప్రయత్నం చేయాలనే ఉద్దేశమే. చూడండి, మొత్తం కాంపౌండ్ వాల్ అంతా ఎలా ఉందో బాగా గమనించండి. చూశారు కదా, మొత్తం ఇదో పాఠశాల ఆవరణం ఇది. మనకు ఆడ ముందు వరుసలో పాఠశాల బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి.
పార్టీ నేను జమ్ముగుంపులో పార్టీ ఇది స్కూల్ చైర్మన్గా ఎన్నుకొండారు నన్ను ఐదుగురులలో కలిసి. ఇక్కడ ఇంతకుముందు వైఎస్ఆర్ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో ఇది నాణ్యత లేక కట్టి అంత గాలికి పడిపోయింది గోడలు ఇవి, చాలా గౌరవంగా ఇది అయిపోయింది. ఇప్పుడు వాళ్ళతో రికవరీ చేపిస్తారో లేదంటే గవర్నమెంటే అమలు చేసి దీన్ని చేస్తారో ఏదో ఒక తీరు మార్పు చేసి మాకు చేయాలా తొందరగా వీలైనంత వరకు.
చేస్తారు.
జీవాలు పశువులు అన్నీ దీంట్లో తోలుతారు కాబట్టి అర్జెంట్ చేయాలా. ఇంకా మిగతా విషయాలు మా పెద్ద ఆయన ఈ మా మాజీ చైర్మన్ చెప్తాడు.
సార్, కొలింపాళ్యము మండల ప్రజా పరిషత్ హై స్కూలు కొలింపాళ్యంలో ఉండేటువంటి, ఇంతకుముందు అయితే నేను రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదహైదు వరకు చైర్మన్గా పనిచేసినాను. ఇక్కడ చెట్లు కావచ్చు, నీళ్లు కావచ్చు, పిల్లలకి సౌకర్యం కావచ్చు, ఏజెన్సీ ఉపాధ్యాయుల కొరతలు కావచ్చు, వాళ్ళందరివి సక్రమంగా సరిచేస్తూ మరి రెండు వేల పదహైదు నాటికి మా పదవీ కాలం పూర్తి అయింది. అప్పటి నుంచి మళ్ళీ ఈ స్కూలు గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో కాంపౌండ్ వాల్ నిర్ నిర్మాణమైంది. నిర్మాణమైన తర్వాత వాళ్ళు నాలుగించులు గోడ కట్టి పెళ్ళ మీద పెళ్ళ పెట్టి నాణ్యత లేకుండా మరి అది మొన్న గాలివానకి కాంపౌండ్ వాల్ అంతా పడిపోయింది. కాంపౌండ్ వాల్ పడి మరి అది బిల్లలు అయినాయో లేదో నాకైతే తెలియదు. ప్రభుత్వ ధనాన్ని వృధా చేసి ఇట్లా నాణ్యత లేని క్వాలిటీ లేని కాంపౌండ్ వాళ్ళు కట్టి బిల్డింగ్లు కాంపౌండ్ వాళ్ళు ఇవన్నీ కట్టి కూడా మరి ప్రజలు సొమ్ము దుర్వినియోగం చేస్తూ మరి గత ప్రభుత్వమైన దీన్ని గుర్తించి నాణ్యతమైనటువంటి పని పూర్తి చేసి కాంపౌండ్ వాళ్ళు నిర్మిస్తారని ఆశిస్తూ మీకు విన్నవించుకుంటున్నాను సార్. గత ప్రభుత్వంలో నాణ్యత లేకుండా కాంపౌండ్ వాళ్ళు కట్టి నాలుగించుల గోడతో వాళ్ళు చేసినటువంటి పని గాలివానకు పడిపోయింది. మరి ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వమైన దీన్ని గుర్తించి వాళ్ళ కాంట్రాక్ట్ ఎవరో వాళ్ళతో రికవరీ చేస్తారా లేకపోతే ఏం చేస్తారా అనేది నాకైతే తెలియదు. మళ్ళీ ఈ కాంపౌండ్ వాళ్ళని ఇప్పుడుండే ప్రభుత్వము నిర్మిస్తాదని ఆశిస్తూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాం.